ముప్పై సంవత్సరాలుగా ఆయన పరిచయం. ఎందుకంటే విశాఖపట్నంలో ఎప్పటికప్పుడు మానవ హక్కుల గురించి గుర్తు చేస్తూ దాని ఇంపార్టెన్స్ గురించి చెప్పే చాలా అరుదైన వ్యక్తి రాష్ట్రంలో ఆయన. ఇంకా ఆయన అంటే మాకు న్యాయవాదులకే కాదు, మా మేధావుల వర్గాలు అందరిలో కూడా చాలా గౌరవం ఉంది. అలాగే రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్గా ఎన్నో సేవలు అందించిన శ్రీ రమణ గారు. ఎందుకంటే పోలీస్ ఆఫీసర్ అనేసరికి మానవ హక్కులు ఏదో వాళ్ళే ఉల్లంఘన చేస్తారు, ఇంకెవరు చేయనట్టు చూసే పరిస్థితి ఈరోజు సమాజంలో. అటువంటి ఉన్నత ఉద్యోగి ఈరోజు మానవ హక్కులు అంటే నాణ్యానికి ఇటువైపు వచ్చినట్టు మనకు కనబడుతుంది, కానీ ఆయన ఎటున్నా కూడా మంచి చేశారు కాబట్టి అటువంటి మంచి వ్యక్తులు కూడా ఈరోజు సంస్థలో ఉన్నారు. అలాగే చాలామంది రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు కాబట్టి నిజంగా ఇది చాలా మంచి పరిణామం. తక్కువ మంది వచ్చారని బాధపడుతున్నారు కూడా ఒక మాట చెప్తాను. శ్రీశ్రీ గారు చెప్పిన ఒకటి, మీరు నేను మనం, మనం మనం జనం, జనం జనం ఒక ప్రపంచం అని చెప్పేసి ఆయన అన్నారు కాబట్టి అది క్వాలిటీ ఇంపార్టెంట్ క్వాంటిటీ కన్నా క్వాలిటీ వ్యక్తులు కొంతమంది ఉన్నా కూడా సమాజానికి ఎంతో మేలు జరుగుతుందనేది ఒక విషయం చెప్పుకుంటూ, ముఖ్యంగా మనందరికీ తెలుసు, మనందరం కూడాను డబ్బులు సంపాదించడానికో లేకపోతే వేరే కార్యక్రమాలకో లేకపోతే నాలెడ్జ్ సంపాదించడానికో అన్నిటికీ మనం టైం ఇస్తాం, కానీ మన ఆరోగ్యానికి మనం టైం ఇవ్వం. ఇక వాకింగ్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఫిట్నెస్ కోసం పట్టించుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, యోగాకి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇక్కడ మన ఫిట్నెస్ కోసం మనం టైం ఇవ్వం, దానివల్ల మనకు అనారో అనారోగ్యాలు కూడా వస్తాయి, ఆరోగ్యాలు కూడా పాడవుతాయి. అలాగే మానవ హక్కుల గురించి తెలుసుకోకపోతే సామాజిక ఫిట్నెస్ పోద్ది. మానవ హక్కులు అనేది ప్రతి వ్యక్తి కూడా సామాజికంగా అతను ఆర్థికంగా రాజకీయంగా అన్ని విధాలుగా అతను ఫిట్గా రాజ్యాంగపరంగా ఉండాలంటే మానవ హక్కులు అనేవి అతను తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా మానవ హక్కులు అంటే ఏంటనేది అవగాహన ఉంటేనే రాజ్యాంగం అతనికి ఇచ్చిన హక్కులే కాకుండా మిగతా వాళ్ళ హక్కులు కూడా అతను కాపాడుతాడు, అతని హక్కులు కూడా కాపాడుతాడు. కాబట్టి హక్కులు బాధ్యతలు రెండు కూడా సమానంగా కాపాడే విధంగా ఉంటాయి. కాబట్టి ఎందుకంటే హక్కుల గురించి మాట్లాడేటప్పుడు మనం బాధ్యతలు కూడా తెలుసుకోవాలి. ఆ బాధ్యత ఎప్పుడు తెలుస్తుంది? ఎదరోడు మాట్లాడుతున్నప్పుడు అతని బాధ్యత ఏంటో మనం చూస్తాం, మనం మాట్లాడినప్పుడు హక్కు మాట్లాడతాం. కాబట్టి ఈ యొక్క మానవ హక్కులు అనేది ఈ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ విశాఖలో కానీ అన్ని చోట్ల కూడా అందరికీ చాలా అవసరం అనే విషయాన్ని
మరో అతిథి మనకి ఈనాటి వక్త అయినటువంటి శ్రీమతి ఆ, పల్లవ్ గారు, advocate, sorry, teaching faculty Andhra University వేదిక మీదకి వచ్చారు.
యా యా అలాగే మానవ హక్కులు ఇప్పుడు నాకు శ్యాంప్రసాద్ గారు పిలుస్తూ మీరు వచ్చి మానవ హక్కుల సంఘం మీటింగ్ ఉంది రమ్మన్నారు. అసలు ఈ మీటింగ్లో నేను లెక్చర్ ఇవ్వాలని కానీ నేను మాట్లాడాలని కానీ అంటే మాట్లాడతాం కానీ లెక్చర్ ఇవ్వాలని అనేది నాకు పెద్దగా లేదు. అయితే ప్రాక్టికల్గా మేము చూసే విషయాలు నేను చెప్తా. అసలు మానవ హక్కుల గురించి మాట్లాడే ముందు మీకు అసలు మానవ హక్కుల గురించి మాట్లాడే అర్హత ఏముందని చెప్పి మీరు అడగాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే చేసిన తర్వాత మాట్లాడాలనేది నా సిద్ధాంతం కాబట్టి మేము ఏం చేసాం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో ఫుడ్ అల్టరేషన్ అంటే ఆహార కల్తీ అనేది దారుణంగా జరిగి ఆహార కల్తీ వల్ల అందరి ఆరోగ్యాలు పాడయ్యి తొందరగా మన యొక్క ఆయుష్ తగ్గిపోవడానికి, మన ఆరోగ్యాలు పాడైపోవడానికి పిల్లలు కానీ స్త్రీలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా తొందరగా వాళ్ళు జీవితాన్ని చాలించే విధంగా ఆయుష్ ప్రమాణాలు తగ్గే విధంగా ఉన్నాయనే విషయాన్ని చాలా సీరియస్ ప్రాబ్లమే కానీ ఎవరు కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు. దానివల్ల ఎన్ని డిసీజులు వస్తాయో మనకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఆహార కల్తీ మీద హైకోర్టులో పిల్లు వేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసిన తర్వాత స్వయంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గారు కోర్టులో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఇక్కడ ఎక్కడెక్కడ ఆహార కల్తీ జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏ ఏ పదార్థాలు ఆహార కల్తీ జరుగుతుంది, దీనివల్ల ప్రజలకు ఎంత నష్టం జరుగుతుంది, ఏ రెస్టారెంట్లు దీంట్లో చెక్ చేయాల్సిన అవసరం ఉంది, హోటల్స్ని ఎలా చెక్ చేయాల్సిన అవసరం ఉంది, ఎవరైతే రైతులు పెస్టిసైడ్స్ ఎలా యూజ్ చేస్తున్నారో వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది, దీని మీద నిఘా ఎలా పెట్టాలి, దీని మీద చర్యలు ఎలా తీసుకోవాలి, దాని మీద చాలా వివరంగా మేము వివరాలు ఇచ్చిన తర్వాత హైకోర్టులో అప్పుడు మన విశాఖపట్నం మున్సిపల్ కమిషనర్ని గారిని, అలాగే కలెక్టర్ గారిని, అలాగే ఈ యొక్క దానికి సంబంధించిన ఐఏఎస్ అధికారులందరినీ కూడా పార్టీలుగా చేరుస్తూ, అంటే ఆ చీఫ్ సెక్రటరీల వాళ్ళని హైకోర్టులో వాదనలు విన్న తర్వాత సుప్రీం చీఫ్ జస్టిస్ గారు ఏ ఒక తీర్పు ఇవ్వడం ఏం జరిగిందంటే, వీళ్ళందరూ ఎఫిడవిట్లు చేశారు. ఏమని, ఇక్కడ నుండి మేము ఆహార కల్తీ లేకుండా చూస్తాము, మేము ఎక్కువగా ఫుడ్ ఇన్స్పెక్టర్లు మేము అపాయింట్ చేస్తాము, మేమేమో తగిన చర్యలు తీసుకుంటాం, ఎప్పటికప్పుడు మేము ఎంక్వైరీలు చేస్తాం, ఎప్పటికప్పుడు మేము శాంపుల్ తీస్తాము, ప్రతి చోట కూడా శాంపుల్ తీసే విధంగా మేమందరం కూడా దీని మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పి ఆవిడ ఎఫిడవిట్లు వేయడం జరిగింది మన మున్సిపల్ కమిషనర్ గారు కూడాను. దాంతో హైకోర్టు వారు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం ఈ ఆహార కల్తీ కంట్రోల్ చేయాల్సిన వాళ్ళ మార్గదర్శకాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పటికైనా ఎక్కడైనా కల్తీ జరిగితే కనుక మున్సిపల్ కమిషనర్ గాని కానీ దాని మీద సరైనటువంటి చర్యలు తీసుకోలేదు అనిపిస్తే కనుక అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది. కాబట్టి మా దృష్టికి తీసుకొస్తే దాని మీద తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే మనకి ఎప్పుడైతే హైకో హైకోర్టు ఆర్డర్ ఉందో ఆ హైకోర్టు ఆర్డర్ ఉల్లంఘన జరిగితే కనుక అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రతి అధికారి కూడా దానికి బాధ్యుడే. కాబట్టి ఈ సందర్భంగా నేను శ్యాంప్రసాద్ గారు కూడా చెప్పేది ఏంటంటే, ఈ విషయంలో కూడా మనం కాన్సన్ట్రేట్ చేస్తే కనుక ఫుడ్ ఫుడ్ అడల్టరేషన్ మనం కంట్రోల్ చేస్తే మన ప్రజల ఆరోగ్యాన్ని మనం కాపాడే విధంగా ఉంటాం. మనకి దేశభక్తి అంటే మనమేమో ఆగస్టు వన్ ఫిఫ్టీన్ జెండా పెట్టుకొని జనవరి ట్వంటీ సిక్స్ జెండా పెట్టుకునే కాదు. దేశభక్తి అంటే దేశంలో ప్రజల మీద మనకి ప్రేమ ఉండాలి, మన పొరుగు వాళ్ళ మీద ప్రేమ ఉండాలి, అందరి మీద ప్రేమ ఉంటేనే దేశభక్తి. కాబట్టి కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలుగా దెబ్బలాడుకొని ఓట్ల కోసం విడిపోయే విధంగా మనం ఉండకూడదు. కాబట్టి అందరి ఆరోగ్యం కోసం నేనేం చేయగలను న్యాయపరంగా నా కలంతో ఆలోచించి అప్పుడు పిల్లేయడం ఈరోజు ఎన్నో మార్గదర్శకాలు వచ్చి రెండు రాష్ట్రాల్లో కూడా కొత్తగా చట్టాలు వచ్చే విధంగా జరిగిందనే ఒక విషయం తెలియజేసుకుంటూ, అంతేకాకుండా పోర్టు పొల్యూషన్ ఉంది, అలాగే మీకు వెహికల్ పొల్యూషన్ ఉంది, దీని మీద కూడా మేము న్యాయపరంగా పోరాటాలు చేసిన తర్వాత అప్పుడు కౌముది గారు పోలీస్ కమిషనర్గా ఉండేవారు. ఆయన చాలా సిన్సియర్ ఆఫీసరు, సిబిఐ చీఫ్ కావాల్సిన ఆయన జస్ట్ మిస్ అయ్యారు. అటువంటి ఆఫీసర్లు ఉన్నప్పుడు కూడా మేము ట్రాఫిక్ మీద, అలాగే ఈ యొక్క ఈ పొల్యూషన్ మీద, ట్రాఫిక్ పొల్యూషన్ మీద మేము దాని మీద కూడా న్యాయపరంగా మేము హైకోర్టులో కూడా వేయడం జరిగింది. దాంతో కూడా మార్గదర్శకాలు వచ్చాయి. కాబట్టి ఎక్కడైనా ఏదైనా ఉల్లంఘన జరిగితే కనుక తప్పకుండా దాని మీద చర్యలు తీసుకునే విధంగా మా వరకు న్యాయవాదులుగా కలంతో మేము తప్పకుండా దీని మీద చర్యలు తీసుకుంటాం. కాబట్టి మేము మా బాధ్యతగా ఉంటాం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాగా ఎన్నో విషయాలు ఉన్నాయి. మైనార్టీలు, స్త్రీలు, అలాగే క్రిస్టియన్ మైనార్టీలే కాకుండా ఇలా రకరకాల వర్గాల మీద జరిగే ఏ విషయాన్నైనా సరే ఆ వాళ్ళు వీళ్ళని కాదు, అందరి మీద కూడా ఏం జరిగినా కూడా మా వంతు మేము బాధ్యత న్యాయపరంగా చర్యలు తీసుకున్నాం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇప్పుడు రైట్ టు ఫుడ్ ఇప్పుడు చెప్పాను. రైట్ టు ఫుడ్ అనేది దాని మీద మేము ఏం చేసామంటే ఫుడ్ అడల్ట్రేషన్ మీద కేసు P I L number one sixty one of two twenty fifteen రాసుకోండి. P I L number one sixty one of twenty fifteen A P High Court, P I L number one six one oblique two zero one five A P High Court. దాంట్లో ఉంటాయి క్లియర్గాను ఈ దీని గురించి. అది దానికి కేసు వేసిన పిటిషన్ నేనే కాబట్టి. అలాగే మన పోర్టు పొల్యూషన్, వెహికల్ పొల్యూషన్ కూడా కొంచెం ఉంది, దాని వివరాలు తర్వాత ఇస్తాం. ఇక్కడ right to food, right to water, right to shelter.